Welcome to Z four news. ఈరోజు siddipet జిల్లాలోని గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వద్ద పాలిసెట్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడికి ఎంతోమంది విద్యార్థులు వచ్చారు. వారితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు, వ్యక్తిగత అనుచరులు కూడా ఎంతోమంది ఇక్కడికి వచ్చారు. సో ఈరోజు ఏ విధంగా ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు siddipet జిల్లా examination centre coordination sir Abhinav గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో వారి మాటలు అడిగి తెలుసుకుందాం.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు T G POLYCET twenty twenty five Siddipet జిల్లా కేంద్రంలో జరుగుతున్నది. ఇది చాలా సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయింది, చాలా బాగా నడుస్తూ ఉంది. siddipet జిల్లా కేంద్రంలో మనకు ఐదు సెంటర్స్ ఉన్నాయి. గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్ చిన్న కోడూరు ఒకటి, ప్రతిభా డిగ్రీ కాలేజీలో ఒకటి ఉంది. అలాగే మన ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో కూడా రెండు సెంటర్స్ ఉన్నాయి. అలాగే ఇందూరు ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఒక సెంటర్ ఉంది. మొత్తంగా మనకు రెండు వేల ఆరు వందల ఆరు మంది రిజిస్టర్ చేయనారు. ఈ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళలో మనకి రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది అరవై ఏడు మంది హాజరైనారు. అంటే దాదాపు ninety four point six seven percent, అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు హాజరైనారు. ఇందులో గర్ల్స్ పదమూడు వందల ఎనభై తొమ్మిది మంది రిజిస్టర్ చేసుకుంటే పదమూడు వందల ఇరవై ఆరు మంది హాజరైనారు. అంటే తొంభై ఐదు పాయింట్ నాలుగు నాలుగు ఆరు పర్సెంట్ గర్ల్స్ హాజరైనారు. అలాగే బాయ్స్లో పన్నెండు వందల పదిహేడు మంది హాజరైతే పదకొండు వందల నలభై ఒకటి మంది హాజరైనారు అన్నమాట రిజిస్టర్లో. వీళ్ళు కూడా ninety three point seven six ఉన్నారు. ఈ siddipet జిల్లా కేంద్రంగా జరుగుతున్నటువంటి T G POLYCET twenty twenty five చాలా విజయవంతంగా జరుగుతూ ఉన్నది. చాలామంది విద్యార్థులు నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ పర్సెంటేజ్ వచ్చింది. ఇది మొదటి తరం విద్యార్థులకి ఒక విలువైనటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చేటటువంటి కోర్సుగా ఉంటుంది కనుక పాలిటెక్నిక్లో ఎక్కువ మంది విద్యార్థులు చేరాలని చెప్పేసి కోరుకుంటాం. గవర్నమెంట్ అన్ని వసతులు ఏర్పాటు చేసింది. మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి కనుక అందరూ కూడా పాలిటెక్నిక్ విద్య పట్ల శ్రద్ధ చూపించి జాయిన్ కావాలని కోరుకుంటున్నాం.
అయితే సార్, ఈరోజు చాలామంది విద్యార్థులు అటెంప్ట్ అయ్యారు కదా సార్, ప్రతి ఒక్కరిని అలౌ చేశారా టైంకు? ఒకవేళ టైం దాటినా కానీ మీరు లోపలికి అనుమతించారా లేదా?
లేదండి, ఎట్టి బస్సులో కూడా ఒక్క నిమిషం లేట్ అయినా కూడా హాజరవ్వ కూడా పంపారనేటి రూల్స్ ఉన్నాయండి. చాలా స్ట్రిక్ట్గా పాటించాం. చాలామంది కొద్దిమంది దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ, టైం పట్ల సరైన అవగాహన లేనటువంటి వాళ్ళు కానీ పిల్లలు కొంచెం అట్లా చేసినారు. మేము వారం రోజుల ముందు నుంచే సెంటర్స్ గురించి, సెంటర్లో వాళ్ళు ఏ హాల్ టికెట్ ఏ సెంటర్లో పడింది అనేది పూర్తి వివరాలతో మేము మీడియా ద్వారా ప్రచారం చేసాం. మీడియా కూడా siddipetలో మనకు చాలా విస్తరణ ప్రచారాన్ని ఇచ్చింది. కొన్ని భౌతిక పరిస్థితులు కూడా అనుకూలించక లేట్ అయినటువంటి పాతం పిల్లలు ఒకరిద్దరు దాదాపు అన్ని సెంటర్స్లో ఒకరిద్దరు ఉన్నారండి.
అయితే సార్, లోపల పిల్లలకు కావాల్సిన అన్ని వసతులు అయితే ఏర్పాటు చేశారా వాళ్ళకి కావాల్సిన?
అన్ని వసతులు ఏర్పాటు చేసామంటే వాళ్ళకి కావాల్సిన నీరు కానీ, ఫ్యాన్లు కానీ, లైట్ కానీ, హాల్ సఫిషియంట్ చేశాము. కొద్దిమంది పిల్లలు పెన్సిల్స్, ఎరేజర్స్ తీసుకోరాకుండా కూడా వచ్చారు. వాళ్ళకి ముందస్తుగానే సెంటర్స్లో వాళ్ళు ఎరేజర్స్, పెన్సిల్స్ అవన్నీ అరేంజ్ చేశారు. అట్లా ఇవ్వడం కూడా జరిగింది.
అన్ని వ్యవస్థలు ఏర్పాటు చేస్తాం, ఏం problem లేదు.
Okay sir, thank you thank you
Thank you అండి. నా పేరు అభినవ్, డిస్టిక్ అసిస్టెంట్ కోఆర్డినేటర్ అండి. Thank you.
okay sir, thank you. ఇప్పుడు ఇచ్చారు. siddipet లో పాలిటెక్నిక్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి పిల్లలకు సంబంధించిన ఇక్కడ వ్యక్తులు, తల్లిదండ్రులైనా, అన్నలైనా, తమ్ములైనా ఇక్కడికి వచ్చారు. వీళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉందో మరొకసారి వీళ్ళ వీళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటన్నా?
నా పేరు తిరుపతి. తిరుపతి. మా కోడలు, మేనకోడలు మా డిప్లొమా పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాస్తా అంటే నైన్ ఓ క్లాక్కి ఇక్కడ చేరుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మా బయట నిలబెట్టడం వల్ల పేరెంట్స్ చాలా మంది ఇబ్బంది పడతారు. లేడీ మేమంటే నిలబడతాం చెట్ల కింద, కానీ లేడీస్ పరంగా చాలా ఇబ్బంది పడతారు. వాటర్ ఫెసిలిటీ లేకుండా పేరెంట్స్ దూర ప్రాంతాల నుంచి siddipet, హుస్నాబాద్, మద్దూరు, దులిమిట తదితర ప్రాంతాల నుంచి రావడం జరిగింది. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ పైన చెట్ల కింద కూడా కొద్దిగా ఫెసిలిటీ కల్పిస్తే బాగుండు.
అయితే మీరు లోపల ఉన్న ఉన్న అధికారులు ఎవరైనా అడిగారా?
అడిగాము, అడిగితే అలా not allowed అని చెప్పి బయటికి పంపించారు. ఆ విధంగా.
అన్న, మీ పేరేంటన్నా?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి. మీరు అంటే మీ పిల్లలు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ?
మా పిల్ల మా బిడ్డను తోలుకొచ్చిన అడిగి not allowed అన్నారు.
మీరు కూడా నాటోలోడు. అదేవిధంగా ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎందుకోసం వచ్చారా మీరు?
మా బాబు పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాయించడం కోసం వచ్చినాం.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
రేగులపల్లి శని
రేకులపల్లి. ఇక్కడికి ఎంత వస్తుంది మనకి siddipet కి? ఇక్కడి ముప్పై కిలోమీటర్లు.
ముప్పై కిలోమీటర్లు వస్తుంది. వచ్చి నుండి ఇక్కడనే రోడ్ల మీద చాలా ఇబ్బంది ఉన్నది. కనీసం ఒక వాటర్ లేదు, అక్కడ బెంచ్లు ఉన్నాయి, లోపల కూర్చోమనే వారు కూడా లేరు. ఇక్కడనే చాలా ఇబ్బందితోటి మేము కూర్చోవడం జరిగింది.
అయితే రోడ్డు పక్కనే కూర్చున్నారు మీరు. ఇక్కడ వాహనాలు అంటే పోతూనే ఉన్నాయి,
అన్నీ వెళ్తున్నాయి, ఈ దుమ్ములే కూర్చున్నాం చెట్ల కింద.
కనీసం నీళ్ళు కూడా ఎవరు.
నీళ్ళు కూడా లేదు, కనీసం తిందామంటే ఇక్కడ కూడా ఏం లేదు.
మరి మీరు వాళ్ళని అడిగారా లోపల అధికారులు?
మేము ఎవరిని అడగలేదు, వాళ్ళు కూడా చెప్పలేదు.
అయితే అదేవిధంగా పక్కన కూడా వేరే.
మేము కనిపిస్తున్నాం కదా వాళ్ళకి, వాళ్ళు కూడా అనాలి కదా, లోపల బెంచీలు ఉన్నాయి చెట్ల కింద కూర్చోవాలని చెప్పాలి కదా.
అవును.
వాళ్ళు ఏది కూడా చెప్పట్లేదు. కానీ వాళ్ళు కూడా మైక్లో అనౌన్స్మెంట్ చేస్తారు కదా, పేరెంట్స్ ఉండొద్దు, దయచేసి వెళ్ళిపోండి, టైంకు రండి అని చెప్తారు. మేము వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చినాం, మేము ఎక్కడ ఉంటాం వెళ్ళిపోయి, ఎక్కడ ఉండలేని పరిస్థితి కదా. ఇక ఏదో ఇక్కడే పడి ఉన్నాం.
ఇప్పటి వరకు తల్లిదండ్రుల మాటలు, అధికారుల మాటలు మనం ఇంతవరకు విన్నాము. వారు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వ దృష్టికి వెళ్ళాలని వారు కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ స్వామితో సంజు.
మీరు చూస్తున్నది Z four news. Question for justice.